Hi friends, welcome back to my channel. మనం ఇప్పుడు వచ్చేసి జామ పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు గురించి మనం మాట్లాడుకుందాం. జామలో vitamin C, iron, calcium, thiamine, potassium, magnesium, phosphorus వంటి సమృద్ధిగా ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అధిక రక్తపోటుని నివారిస్తుంది, జీర్ణ వ్యవస్థను పెంచుతుంది. జామలో ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వల్ల శిశువు యొక్క మెదడు మరియు నాడీ వ్యవస్థ అభివృద్ధికి సహాయపడుతుంది. తలనొప్పి మరియు మైగ్రేన్ని నివారిస్తుంది, మలబద్ధకాన్ని నివారించును, గ్యాస్ట్రిక్ సమస్యను తగ్గిస్తుంది. ఇది మనకి యాపిల్ కంటే కూడా చాలా శ్రేష్టమైనది. ఎందుకంటే మనకి అన్ని కాయల్లాగా చెట్టు నుంచి మనం డైరెక్ట్గా తెంపుకోవచ్చు. వేరే కాయల్లాగా వాటికి మందులేసి పండించాల్సిన పని లేదనమాట. ఇవి కాయ మొత్తం తయారైనాక మనకి లభిస్తుంది. చెట్టు నుంచి మనకి నేరుగా చక్కగా మనకి విరివిగా లభిస్తుంది అన్నమాట. ఇవి ఎరువులు వేయరు, పురుగు మందు కొట్టరు, కాబట్టి మన ఆరోగ్యానికి చాలా చాలా బెనిఫిట్ అన్నమాట. ఇలాంటి జామలో మనం ఇలా లేయర్స్ లాగా కట్ చేసి చిన్నపిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు తినడానికి కూడా చాలా ఇబ్బంది లేకుండా తీసుకొని తినేస్తారనమాట. ఇవి మనం వృద్ధులు కానీ, మన యంగ్గా ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఇష్టంగా, చాలా ఇష్టంగా అంటే.